ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో జనరంజకమైన పాలన అందుతుందని మహేశ్వరంకు చెందిన సీనియర్ కాంగ్రెస్ నేత కూన యాదయ్య అన్నారు. ఆర్థిక సవాళ్లు ఉన్నప్పటికీ రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పుల కుప్పగా మార్చినప్పటికీ సమర్థవంతమైన నాయకత్వంతో లెక్కకు మిక్కిలి అభివృద్ధి జరుగుతుందని కూడా చెప్పారు. సంక్షేమ కార్యక్రమాలు కూడా ముందు సాగుతున్నాయని కూన యాదయ్య స్పష్టం చేశారు. ప్రతిపక్ష పార్టీ ముఖ్యమంత్రికి తగిన సమయం ఇవ్వకుండా అడ్డగోలుగా వ్యవహరిస్తే, విమర్శలు చేస్తే సహించేది లేదని ఆయన హెచ్చరించారు. నీళ్లు, నిధులు, నియామకాలు అంటూ అధికారంలోకి వచ్చిన కేసీఆర్ తన కుటుంబానికి మాత్రం నీళ్లు, నియామకాలు అనే సిద్ధాంతాన్ని అమలు చేశారని చెప్పారు. దళిత ముఖ్యమంత్రి చేస్తానని గొప్పలు చెప్పి తానే అధికారంలోకి చేరి ముఖ్యమంత్రి పీఠాన్ని తగిలించుకున్నారని ఆరోపించారు. అలాంటి నాయకులు తెలంగాణకి ఏం న్యాయం చేస్తారని యాదయ్య సూటిగా ప్రశ్నించారు. కేసీఆర్ ప్రజల్లోకి వెళ్లలేదని తెలిపారు. రేవంత్ రెడ్డి మాత్రం జనంలోకి వెళ్లి క్షేత్రస్థాయిలో పథకాలు పరిశీలిస్తూ సమస్యలను అప్పటికప్పుడే పరిష్కరిస్తున్నారని తెలియజేశారు. తెలంగాణ కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలే త్యాగం చేశారని చెప్పారు. వెలమ కులస్తులు ఎంతమంది చనిపోయారో దమ్ముంటే చెప్పాలని కేసీఆర్ కుటుంబానికి యాదయ్య సవాల్ చేశారు. గాలి ఇన్నయ్య, శ్రీకాంత్ చారి, విజయశాంతి, నరేంద్ర తదితరులను కేసీఆర్ గాలికి వదిలేశారని ఆరోపించారు. చివరకు కొండ లక్ష్మణ్ బాపూజీ చనిపోతే కనీసం వెళ్లి పరామర్శించలేదని విమర్శించారు. కలవడానికి అపాయింట్మెంట్ గద్దర్కు గాని, మాజీ మంత్రి నాయనికి గాని ఇవ్వడానికి మనసు దానిని దౌర్భాగ్య వ్యక్తి కేసీఆర్ అని ఆయన వ్యాఖ్యానించారు. సిరిపురం యాదయ్య వ్యవహారం కూడా పట్టించుకోలేదని ధ్వజమెత్తారు. తెలంగాణ ఇస్తే కాంగ్రెస్ పార్టీలో టీఆర్ఎస్ లో విలీనం చేస్తానని మాట తప్పారని, అలాంటి పనికి మాలిన వ్యక్తి కేసీఆర్ అని అన్నారు. కాపుల కుక్కలాగా ఉంటారని సొంత లాభం చూసుకున్నాడని వ్యాఖ్యానించారు. పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ 100% పట్టుదలతోనే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిందని యాదయ్య తెలిపారు. డీఎస్పీ నళిని తెలంగాణ కోసం ఉద్యోగాన్ని వదులుకుంటే 10 సంవత్సరాల అధికారంలో ఉండి కేసీఆర్ ఏం చేశారని మండిపడ్డారు. 10 సంవత్సరాల కాలంలో ప్రజల కోసం గిది చేసినా ఫలానాది చేసినా అని తను చేసింది ఏమిటో చూపించాలని అన్నారు. ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా ప్రజల సమస్యలను మాట్లాడుతూ ప్రజల మధ్యకు వెళ్తున్నారని చెప్పారు. ఆ పని కేసీఆర్ ఎప్పుడు చేసిండని సూటిగా నిలదీశారు. 2 లక్షల రుణమాఫీతో పాటు సన్నబియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు వంటి అనేక పథకాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేస్తున్నారని యాదయ్య చెప్పారు.